సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని మండలాల కన్వీనర్లకు, అదేవిధంగా ఎంపీపీ, జడ్పీటీసీ సభ్యులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా జగనన్న సైనికులకు నేను ఈరోజు హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్ని గమనిస్తూ నేను ఒక దాదాపు నలభై యాభై సంవత్సరాల రాజకీయ కుటుంబంగా ఆలోచిస్తూ నేను ఎందుకో మరి ఈరోజు మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రత్యేకంగా జగనన్న చేసినటువంటి అభివృద్ధి, ఈరోజు జనాల్లో ఆయన చేసినటువంటి మేలు, ఈరోజు జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించే పరిస్థితిలో ఉంటే కూడా ఈరోజు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులుగా మనం ఈరోజు ముందుకు తీసుకుని వెళ్ళలేకున్నామంటే కేవలం ఇది మన అసమర్థత అని చెప్పేసి కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను ఈరోజు రామచంద్రరెడ్డి గారు నిజంగానే మన నియోజకవర్గానికి చాలా సుపరిచితులు. ఈరోజు కాదు, దాదాపు నాకు తెలిసి ముప్పై సంవత్సరాలుగా సత్యవేడు అంటే ఆయన ఒక ఒక మంచి సత్యవేడులో ప్రతి మండలంలో కూడా ఆయన, ప్రతి గ్రామంలో కూడా ఆయన అనుయాయులు ఉన్నారు. ఎందుకంటే ఆయన పోతానే, సత్యవేడు నుంచి పోతానే ఆయన ఒక పలకరింపు, ఆయన ఒక మంచితనం, ఆయన ఒక మంచి ప్రతి ఒక్క నాయకుడికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ద్వారా ఆయన మంత్రిగా ఉన్నా లేకపోయినా ఆయన వల్ల సహాయం ఆయన చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నేను డైరెక్ట్గా నేను చూసిన వ్యక్తిని. ఎందుకంటే మా తండ్రి గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి సమితి ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పటి నుంచి కూడా ఆయన రాజకీయ ప్రస్థానం ఉంది. ఎనభై తొమ్మిది నుంచి కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీలో టికెట్ మూడు సార్లు ట్రై చేసి కూడా ఈయన రాకుండా పోవడం, చెంగారెడ్డి గారు అడ్డుకోవడం, అదేవిధంగా మా తండ్రి గారికి టికెట్ రాకుండా పోవడం కూడా జరిగింది. అప్పుడు కూడా పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఆ రోజు డీసీసీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు మా నా మా తండ్రి గారికి డీసీసీ కార్యదర్శిగా పదవిచ్చి, బాలయ్య నేనున్నాను నీకు, నీకు ఖచ్చితంగా నీకు భవిష్యత్తులో మంచి చేస్తానని చెప్పేసి ఆయన అడుగు జాడల్లో ఇంతవరకు కూడా మేము నడుస్తూ ఉన్నాం. నాకు ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా భేదాభిప్రాయాలు లేదు. ఎందుకంటే మా కుటుంబం ఫస్ట్ నుంచి కూడా పేదవారికి అండదండలు, పేదవారికి సహాయ సహకారాలు మా వల్లైన సహకారము చేస్తూ మా తండ్రి గారు వస్తున్నారు. ఈరోజు నా ద్వారా కూడా ఎంతోమందికి శ్రీ సిటీలో ఉద్యోగాలు కల్పించిన చరిత్ర ఉంది మాకు. ఎందుకంటే ఏదో రకంగా మాకు అధికారులు అయితేమి, ఇంకా స్థానిక శాసనసభ్యులు కూడా ఎక్కడ కూడా పొరపాటు అయితే చేయలేదు. కానీ మరి పెద్ద ఆయన మన జిల్లా పెద్ద దిక్కు అయినటువంటి ఈరోజు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డిని ఒక మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో పాటుపడతా ఉంటే మన స్థానిక శాసనసభ్యులు ఆ విధంగా విమర్శించడం నేనైతే దాన్ని తప్పుగానే ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే పెద్దలు ఆయన తండ్రి సమానులు ఆదిమూలం గారు, నేను ఆయన్ని తప్పుగా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మనం ఎన్ని సమస్యలున్నా మన కుటుంబ సమస్యలు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సమస్యలుగా చూసుకొని కొంత ఓపిక పట్టుంటే బాగుండేది అని చెప్పేసి కూడా నేను హృదయపూర్వకంగా నేను తప్పుగా దయచేసి పెద్దలు ఎవరు కూడా దీన్ని తప్పుగా భావించొద్దు. ఎందుకంటే ఆయన మనకు ఫస్ట్ నుంచి కూడా ఈరోజు కొత్త కాదు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఈరోజు ఎంతోమంది నాయకులను తయారు చేసిన వ్యక్తి. ఈరోజు ఆయన నియోజకవర్గంలో చూస్తే ఎస్సీ బీసీలే ఆయన కిందన పనిచేస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా ఓసీలు లేదు, నాకు తెలుసు అది. ఎందుకంటే నా మిత్రులు కూడా ఈ నియోజకవర్గంలో ఎంతోమంది అతని దగ్గర పోతూ ఉంటారు. ఆయన పెద్ద ఆయన, పెద్దలు, మనస్ఫూర్తిగా పనిచేసే వ్యక్తి సత్యవేడు నియోజకవర్గానికి. దా అంత మాత్రాన మనం ఆయన తప్పుగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరిపైనా మీకు సహాయం అని కోరితే పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఖచ్చితంగా సహాయం చేసే వ్యక్తి అని చెప్పేసి కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. నేను ప్రత్యేకంగా ఎందుకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందంటే, నేను గత పదమూడు సంవత్సరాలుగా పార్టీకి విధేయుడిగా పనిచేస్తా ఉన్నాను. ఎక్కడైనా సరే ప్రోగ్రాము ఏ ఏ ఎంపీపీ పిలిచినా, ఏ మండల పార్టీ కన్వీనర్ పిలిచినా నేను ఖచ్చితంగా పార్టీ కోసం ఎక్కడ కూడా తలొగ్గే ప్రసక్తి లేకుండా ఆ రోజు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా నేను తీవ్రంగా పనిచేయడం జరిగింది. ఎన్నో స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఎంతో తెలుగుదేశం మీద విమర్శించడం చేయడం కూడా జరిగింది. కానీ ఏ రోజు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నాను, కానీ ఎక్కడ కూడా తలొగ్గల. ఈ రోజు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీకి పెడితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఎను వెనుదిరగలేదు. ఎందుకంటే మేము నేనైతే పార్టీకి ఖచ్చితంగా పనిచేస్తా ఉన్నాను. ఇది ఈ నియోజకవర్గ మండల స్థాయి నాయకులందరూ కూడా తెలుసు. ఈ బాలయ్య ఎప్పటి నుంచి పనిచేస్తా ఉన్నారు, సో బందిలి సురేష్ ఎప్పటి నుంచి పనిచేస్తారని కూడా మాకు దాదాపు నలభై సంవత్సరాల నుంచి అందరూ కూడా స్నేహితులు, అన్ని మండలాల స్నేహితులు ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మీరందరూ కూడా ఏక మనస్సుతో మా మీద దయ ఉంచి మీ పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు మీరందరూ నాకు సపోర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్ర దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేస్తారని చెప్పేసి కూడా మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దయచేసి చెప్తున్నాను, నేను ఈ నాకు ఈ అవకాశం కల్పిస్తే ఈ నియోజకవర్గాన్ని ఈరోజు తూర్పు మండలాలకి ఇంతవరకు టికెట్ బీ ఫార్మ్ ఇచ్చిన చరిత్ర లేదు. దయచేసి పెద్ద ఆయన మధ్యలో కూడా ఇది ఈ చెప్తే ఖచ్చితంగా ఆయన దీన్ని స్వీకరిస్తారని చెప్పేసి కూడా దయచేసి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మా కుటుంబం గురించి మీకు అందరికీ తెలుసు. ఈ ఏడు మండలాల నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ప్రతి గ్రామంలో బాలయ్య అంటే ఖచ్చితంగా తెలిసే ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పినా చెప్పకపోయినా నేను మా తండ్రి గారు ఎంతో దాదాపు ఆయన శక్తి వంచన లేకుండా ప్రతి ఇష్యూలో ఆయన పనిచేసిన వ్యక్తి, మీకు అందరికీ సుపరిచితులే. నేను మీకు పదమూడు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనునిత్యం మీరు ఎక్కడికి పిలిచినా మాట్లాడే వ్యక్తి. నేను ఎక్కడ కూడా జంబాలకు పోయే వ్యక్తి కాదు. నేను ఖచ్చితంగా నేను పార్టీకి పనిచేస్తా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా నాకు ఈ అవకాశం ఇస్తే ఈ సత్యవేడు నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దత్తత తీసుకొని అభివృద్ధి చేసే విధంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ అవకాశం కల్పించాలి. మా మీడియా మిత్రులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నా. నేను ఎక్కడ కూడా నేను విమర్శలకు లేకపోతే వేరే రకంగా నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఆదిమూలం అన్నగారిని నేను తప్పుగా మాట్లాడను. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఖచ్చితంగా అది వాళ్ళ ఆలోచన ప్రకారం పోతారు. ఎందుకంటే ఆయన కూడా ఐదు సంవత్సరాలు దగ్గర పది పదకొండు పదకొండు సంవత్సరాలు పార్టీకి పనిచేసిన వ్యక్తే. కాకపోతే ఏంటంటే పెద్ద ఆయన్ని పెద్దిరెడ్డి రామచంద్ర గారిని విమర్శన చేసేంత ఇది అవసరం లేదు. మరి ఎందుకు ఆయన అట్లా చేయాల్సి వచ్చిందో మరి నాకైతే తెలియదు. కానీ నాకు ఈ అవకాశము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించాలని నేను కోరుకు కోరుకుంటా ఉండా. మండల నాయకులందరినీ కోరుకుంటా ఉండా. మీకు నిజంగా మీకు ఆలోచన ఉంటే ఖచ్చితంగా నాకు సహకరించండి. నేను ఖచ్చితంగా మీ అడుగుజాడలు నడుస్తాను. నేను ఎక్కడో మీ అందరితో నేను నాకు ఎస్సీ అనో లేకపోతే బీసీ అనో లేకపోతే ఓసీ అనో నాకు అలాంటి ఆలోచన నాకైతే లేదు. నేను అందరితో నేను సత్యవేడులో దగ్గర దాపు ఈరోజు కూడా మా తండ్రి గారు సత్యవేడులో కాపురం ఉంటున్నారు. నేను సత్యవేడులో ఇరవై సంవత్సరాలు నేను చదువుకున్న వ్యక్తిని. నాకు అన్నీ కూడా నాకు సత్యవేడులో అనుబంధాలు ఉంది, వరదేపాలెంలో అనుబంధాలు ఉంది, నాగలాపురంలో బంధుత్వం ఉంది, అన్ని పిచ్చాటూర్లో కానీ అన్ని మండలాల్లో సుపరిచితులే మా కుటుంబం. ఖచ్చితంగా మా కుటుంబానికి అవకాశం కల్పిస్తే ఎక్కడ కూడా మేము ఈ రాజకీయంగా సీనియర్ పర్సనే కానీ ఎక్కడ కూడా తప్పు పొరపాటు చేసిన చరిత్ర మాకు లేదు. దయచేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే గత రెండు నెలలుగా నేను ఆలోచిస్తా ఉన్నాను. ఎన్నో వాట్సాప్ గ్రూపుల్లో వస్తూ ఉంది, ఎన్నో సోషల్ మీడియాలో వస్తూ ఉంది, నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలని చెప్పేసి. ఎప్పుడైతే స్థానిక నాయకులు సపోర్ట్ చేస్తారో ఆ రోజే టికెట్ వస్తుంది అని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తాను. ఆ రోజు తెలుగుదేశంలో టికెట్ కావాలంటే స్వరాజ్కి శ్రీనివాసరెడ్డి గారు సపోర్ట్ చేస్తే స్థానికంగా టికెట్ ఇచ్చారు ఆ రోజు. ఆ తర్వాత ఎవరికి స్థానిక నాయకులకి ఏ పార్టీలో టికెట్ ఇచ్చిన చరిత్ర లేదు ఈ తూర్పు మండలానికి కూడా నేను తెలియజేస్తూ, దయచేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా నిజంగానే మా గురువు అనాలనా లేకపోతే మా కుటుంబం దైవం అనాలనా లేకపోతే ఏమీ తెలియదు, కానీ నేను ఖచ్చితంగా ఆయన పాదాలు నేను కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అవకాశం ఉంటే నేనేమి బ- బలవంతంగానో లేకపోతే వేరే రకంగానో చేసే వ్యక్తులు అయితే మా కుటుంబం కాదు. మాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఈ సత్యవేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా జిల్లా నాయకుల్ని, అదేవిధంగా సత్యవేడు నియోజకవర్గ ప్రతి మండల కన్వీనర్ని, అదేవిధంగా మన జిల్లా కార్మిక విభాగం అధ్యక్షుడు బీరన్న కానీ, అదేవిధంగా మా మండల నాయకులు, సింగిల్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా దళిత నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఎస్సీ నాయకులందరినీ కూడా. ఈరోజు మేము అందరం కూడా మేము సుపరిచితులమే మా కుటుంబం. నేను నాకన్నా సీనియర్లు ఎవరన్నా ఉంటే కూడా మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. నాకు అభ్యర్థిగా ప్రకటించకపోయినా లోకల్గా ఉండే వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో, ఇప్పుడు రాబోయే మెజారిటీ కన్నా కూడా భారీ మెజారిటీ గెలుచుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందిన వాళ్ళందరూ ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశాన్ని ఓడిస్తాం. కానీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ మీడియా అవకాశం కల్పించినటువంటి.